Welcome to our channel. 2026లో రాహు కారణంగా ఈ రాశుల వారికి అదృష్టం రెట్టింపు కావడం పక్కా అంటున్నారు జ్యోతిష నిపుణులు. 2026లో రాహు శనిగ్రహమైన మకర రాశిలో అడుగు పెడతాడు. 11 నెలలు కుంభరాశిలో సంచరించిన తర్వాత మకర రాశిలో మారుతాడు. దీని ప్రభావం సంవత్సరం మొత్తం ఉంటుంది. ఫలితంగా నాలుగు రాశుల వారికి అదృష్టం రెట్టింపు కాబోతుంది. గ్రహాల మార్పులు తరచుగా జరుగుతూనే ఉంటాయి. 2026లో జరిగే గ్రహాల మార్పులు కొన్ని రాశుల వారికి పూర్తిగా మార్చేయబోతూ ఉంది. రాశుల వారికి జీవితమే మారిపోబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 2026లో మకర రాశిలో అడుగుపెట్టనున్నాడు. దీని కారణంగా ఈ నాలుగు రాశుల వారికి మహాదశ పట్టబోతుంది. చాలా ప్రయోజనాలే పొందబోతున్నారు. మరి ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి వారు శనిగ్రహాలు మకర కుంభరాశుల్లో రాహు సంచరించడం వల్ల వృషభ రాశి వారికి చాలా ప్రయోజనాలు వస్తాయి. ఈ సమయంలో వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు పదోన్నతి పొందుతారు. కెరీర్లో మంచి అవకాశాలు పొందుతారు. చాలా కాలంగా ఎదురు చూసిన అవకాశాలు లభిస్తాయి. పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపారంలోని భారీ లాభాలను పొందుతారు. మంచి విజయ అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో కూడా సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. మిథున రాశివారు. ఈ రాశి వారికి కూడా వ్యక్తులకు 2026 చాలా బాగా కలిసి వస్తుంది. మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షల్లోనూ విజయం సాధిస్తారు. విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. కుటుంబంతో కూడా చాలా సంతోషంగా గడుపుతారు. అంతేకాదు, ఈ రాశి వారికి సంపద ఈ సమయంలో రెట్టింపు అవుతుంది. కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రతి పనిలోని విజయం సాధిస్తారు. ప్రతి ఒక్కరూ మీరు చేసే పనిని ప్రశంసిస్తారు. ప్రభుత్వ పథకాల నుంచి కూడా చాలా ప్రయోజనాలు పొందే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కన్యారాశి వారు జన్మించిన వ్యక్తులకు రాహు కారణంగా సుఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పిల్లలు కారణంగా కూడా పదోన్నతులు పొందే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంతోషం అనేది రెట్టింపు అవుతుంది. కోరుకున్న మంచి భాగస్వామి లభిస్తాయి. ఈ సమయంలో కన్యరాశి వారికి ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. మీనరాశి వారు. మీనరాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయము. ప్రస్తుతం మీ రాశి ఏలినాటి శని నడుస్తుంది. కానీ రాహు సంచారం మాత్రం మీనరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. సౌకర్యవంతమైన జీవితాన్ని గడుపుతారు. విదేశీ ప్రయాణ యోగం కనిపిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇప్పటివరకు ఎదుర్కొన్న సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. కోరుకున్న లక్ష్యాలను చేరుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.